అండి.
రమణ గారు నమస్కారం అండి. ముందుగా మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. sir ఏమీ లేదు, ఎలక్షన్ ఇంకొక 15-20 రోజులు ఎలక్షన్ రాబోతా ఉంది కదా, what you have to message ఏమి ఇవ్వదలుచుకున్నారు?
Okay, thank you. మీరేం చెప్పదలుచుకున్నారు? నువ్వు చదువుకున్నావా?
నేను చదువుకున్నాను సార్.
ఎవరికి వేస్తావు ఓటు అది చెప్పు.
నేనా సార్? నేను
నువ్వు చదువుకున్నవాడివి, ఎవరికి వేస్తావు ఓటు?
సార్ నేను ఎవరికి వేస్తాను అనేది నాకు ఐడియా ఉంది.
నేనేం చెప్తాను?
నేను చెప్తా సార్, నేనా మంచి కోటేస్తాను, పథకాలు ఇచ్చేవాళ్ళు కోటేస్తాను.
పథకాలు కాదు, నీ లైఫ్ వద్దా? నువ్వు బ్రతకవద్దా?
అంటే ఈరోజు సెల్ఫ్ చూసుకుంటున్నాను సార్ నేను, భవిష్యత్తు నాకెందుకు,
ఈరోజు సెలవు చస్తావు రేపొద్దు నీ పిల్లలు, నువ్వు దేశాన్ని ఎవరు ఉద్ధరిస్తారు? ఎవరు
దేశం గురించి నాకెందుకు సార్, ముందు నా కుటుంబం, నా పిల్లలు చదువుకోవడానికి డబ్బులు ఇస్తే చాలు కదా నాకు.
ఎవరిస్తారు? సరిపోతా?
జగనన్న ఇస్తున్నాడు కదా,
అలాగైతే చస్తావు రేపొద్దున నువ్వు.
ఎందుకు సార్ ఈరోజు ఇంటి?
కాకపోతే చదువుకునేవాడు బుద్ధి ఉండేవాడు ఎవడో ఏంటంటే వాడికి నీకు బుద్ధి లేదు, బుద్ధి లేదు.
సార్ నేను చదువుకున్నాను సార్.
నీ ఏమైనా ఆలోచన జ్ఞానం ఉందా?
మరి బుద్ధుంటే గతంలో మీ వైజాగ్ వాళ్ళు భర్తను ఎందుకు గెలిపించుకోలేకపోయారు?
వేశారు కదా, అలాగని కాదు, వేశారు కదా, నేరంగా ఓడిపోయాడు అతను.
మళ్ళీ అవకాశం ఉందా భర్త?
గ్యారెంటీ 2 లక్షల మెజారిటీతో నెగ్గుతాడు భర్తకు.
ఐడియా ఉందా భర్త గారి గురించి మీకు?
తెలుసు, ఎందుకు లేదు. వాళ్ళ తాత దొంగని, ఈయన చాలా జన్యులు.
ఎందుకులేండి ఆ మాటలు.
చెప్తున్నా అంటే నిజం నాకు తెలుసు కదా. వాళ్ళ తాత కొంచెం ఈయనంతా 2 ఏళ్ళ నుంచి అందరికీ మెడికల్ ఫ్రీ క్యాంప్ అన్నీ చేస్తున్నాడు కదా, చేస్తున్నాడు కదా.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ, కరోనా టైంలో కూడా బాగా చేశారన్నారు.
ఆయనకే పోతే ఇంకెవరికి వేస్తారు?
మరి బొత్స ఝాన్సీ గారు ఉన్నారు కదా రేసు,
చే పిచ్చి వదలండి వాళ్ళు. నెంబర్ 1 దొంగలండి వాళ్ళు.
ఏది లిక్కర్ స్కామ్, వోక్స్ వ్యాగన్.
వాళ్ళు ఎలాగేస్తారు మీరు? చీ, అన్నీ వాళ్ళవేనండి.
సరే ఒప్పుకుంటాను మీరు అన్నదానికి.
మీకు ఎక్కడండి? మీకు క్యారెక్టర్ ఉంటే వేయరండి జగన్కి అనేది. మీ నిజంగా మీకు క్యారెక్టర్ ఉంటే వేయరండి. గొంతులండి. ఒక్క రూపాయి ఇచ్చాడు, ఒక ఉద్యోగం ఇచ్చాడు ఎవరికైనా? ఒక డిఎస్ ఇచ్చాడా? ఏమి ఇచ్చాడు? చదువుకునే పిల్లలు రోడ్డు మీద తిరుగుతున్నారు. ఈవెన్ ఏది ఆర్టీసీ డబ్బులు పట్టుకుపోతే 7,000 కోట్లు కావాలట. ఏం చేస్తాడు మీకు? మళ్ళీ అడిగేస్తానంటారు.
అంటే మీరు విశాఖ ఎంప్లాయ్ కదా మీరు, మరి మీకు రాజధాని వస్తుందని మళ్ళీ
ఏ విశాఖపట్నమే. చీ, రాజధాని గాడిద గుడ్డ. వాళ్ళు ఇచ్చి వాళ్ళు బొలవ మంది వేస్తే 30,000 మంది అది మానేసిస్తాడా? మొట్టమొదటి రాజధాని వస్తారు వేరే. ఏమి ఇచ్చాడు? ఏం చేశాడు ఈ 5 ఏళ్ళలో విశాఖపట్నానికి?
ఏదో అప్పు తీసుకొచ్చాడు 1000 కోట్లు.
చీ, మొన్న కంపెనీలను తరిమేశాడు. ఉన్న వెళ్ళి
ఏ కంపెనీలు? ఫ్రాంక్లినా ఏదో
ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, మళ్ళా అది ఉంది కదా లులు, మళ్ళా మొత్తం మధురవాడలో ఉన్న కంపెనీని ఖాళీ చేస్తాడు చూడండి.
లూలు.
మీకేం బుద్ధి ఉన్నోడు ఎవడు వేయడండి జగన్కి. వేశాడంటే వాడు వెధవ, లేకపోతే దొంగ బుద్ధి, డబ్బులు కక్కుర్తి వేస్తున్నాడండి. మనిషి అనేవాడు వేయలేడండి.
అంటే ఎవరు ఇస్తున్నారు ఇన్ని డబ్బులు? అప్పులు తెచ్చి ఇస్తున్నాడు కదా,
అప్పులు వేసేస్తే ఎవడు తీరుస్తాడు?
అప్పు ఎవరు
డబ్బులు అందరూ ఇస్తారండి, వాడు ఇస్తాడు. కాకపోతే ఈ రూపంలో ఇవ్వడు. వాడు మిగతావన్నీ ఏం తీసి ఇవి ఇచ్చాడు. వాళ్ళు కూడా ఇస్తారు. ఆల్మోస్ట్ డబ్బుల విషయంలో ఒకటే వస్తుంది. వీడంతా విధ్వంసం అండి, జీరో. 3 క్యాపిటల్ అన్నాడు. ఎక్కడైనా ఒక రోడ్డు వేసాడా? ఒక బిల్డింగ్ కట్టాడా?
ఎందుకని వైజాగ్లో ఇంత అన్రెస్ట్గా మాట్లాడుతున్నారు? ఎందుకు జగన్ గురించి?
అండర్స్టాండ్ పిచ్చి అంటే చదువుకునే బుద్ధున్నోడు ఎవడైనా వేయడండి వాడికి.
బుద్ధి ఉన్నవాడు ఎవడు వేయడు.
లే
నిజంగా మీకైనా బుద్ధి ఉంటే ఆలోచించండి. ఒక రోడ్డు లేదండి, ఆటోలో వెళ్ళి చస్తే మీరు ఉన్నారు, ఆటోలు వెళ్తారు, రోడ్లు బాగాలేవు చస్తే మీరే చస్తారు, మీకే కాలు చేయి ఇరుగుతుంది. నాకు రాదనుకుంటున్నాను కదా, డబ్బులు వచ్చే కాదు, నీ కాలు చేయి ఇరిగి చస్తావు. ఏ రోడ్లు బాగుంటాయండి? ఇక్కడ సిటీలో కొద్దిగా వేసాడు, పల్లెటూరులో అయితే ఏ రోడ్డు బాగలేదు. ఒక రూపాయి చూపెట్టాయా? మొత్తం స్టేటు ఎకానమీ ఎంత నాకు A to Z తెలుసు. నువ్వు నన్నే అడుగు, రాంగ్ పర్సన్ అడుగు, నీకు నేను కడిగేయగలను అన్ని రకాలుగా. నేను ఇష్టం కాదు, ఇష్టం కాదు.
అంటే మీకు జగన్ ఇష్టం లేదు కాబట్టి నన్ను కడిగేస్తున్నారు.
ఓయ్
ఎవరు చేశారు సార్ ఇన్ని పథకాలు? ఎవరు చేశారు సార్ ఇన్ని డబ్బులు?
పథకాలు ఎవడికి కావాలి? ఓయ్
జనాలు అడుగుతున్నారు సార్, నేను అంటలా. జనాలకు పథకాలు ఇచ్చాడు.
అవును తెలిస్తే తెలియని వాళ్ళు నీకు వాళ్ళకి తేడా ఏంటి?
ఓ
ఎవడు ఎలా పోతే పని నాకు ఇచ్చాడు చావుని అంటాను, ఆడు బాగానే చేస్తాడు. రేపు పొద్దున్న మీ ఆటో బాగోలేదు, అది రోడ్లు బాగోలేదు, అది పంచర్ ఏమైంది, నీ కాలు ఇరిగింది, చస్తావు. దీనికి జరిగేది రిజల్ట్ అదే. నీ చావు నువ్వు కోరుకుంటున్నావు అని ఉండి తీరాలి.
ఓహో, అభివృద్ధి కూడా ఉండాలంటారు, ఎంప్లాయ్మెంట్ ఉండాలా, ఇండస్ట్రీస్ ఉండాలా, సెక్యూర్ గవర్నమెంట్ ఉండాలా, సేఫ్ కావాలా, గంజాయి ఉండకూడదు.
అదే మేము ఉండాలి, ఉండాలి, అదే ఉండకూడదు కదా. మీ పిల్లలు ఇప్పుడు ఎంతండి గంజాయి కంట్రోల్ చేసి చేయాలి. అంతా డ్రగ్స్, పిల్లలు అందరూ చస్తున్నారండి. నువ్వు చూసినప్పుడు డ్రామా, కోడికత్తి డ్రామా, ఇప్పుడు ఈ డ్రామా ఆడాడు. ఆ లెవెల్ పిల్లలు, ఆ తల్లులు పిల్లలు డబ్బులు తీసుకొచ్చారండి నాకు సారాలు ఇచ్చి. ఆడే రాయిస్తారని చెప్తాడు పోలీసుడు.
అదంతా ట్రాష్ లేండి అదంతా.
అదంతా క్రాష్ వీళ్ళే క్రియేట్ చేసి సింపతి కోసం ట్రై చేస్తారు. ఇప్పుడు ఏంటి, వాళ్ళ అమ్మ నాన్నలు స్టేట్మెంట్ ఇస్తున్నారు, విన్నారా? వాళ్ళట డబ్బులు ఇచ్చి సారా ఇచ్చారు, మమ్మల్ని మా అన్యాయం చేసేస్తున్నారండి.
అవును. సో మీరు చెప్పిన దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చే అవకాశం లేదు.
లేదండి, గెలిచేస్తే మీకు నువ్వు చావాల్సిన నెంబర్ 1 నువ్వే, నీ పిల్లలు పోతారు, ఎవరూ అక్కర్లేదు.
మళ్ళీ గెలిస్తే
నీ పిల్లలు నీ ఫ్యామిలీ అంతా మట్టి కొట్టుకుపోద్ది.
ఓట్లేస్తే
ఖచ్చితంగా సెన్స్ ఉంది వాళ్ళు. ఈరోజు డబ్బులు వచ్చాయండి మీకు,
సెన్స్ ఉందా సార్? ప్రజల విజ్ఞత ఆలోచిస్తారా? ఆలోచించాలా? ఏం మెసేజ్ ఫైనల్గా మీరు చెప్పండి.
ఆలోచించాలి.
How to you have to give message the society?
సొసైటీకి I will give message
నేను జగన్మోహన్ రెడ్డి తప్పనంటలా, ఓట్లేసిన జనాలది తప్పంటా నేను.
చెప్తాను. అదే ఎవరైతే దేశాన్ని మీ స్టేట్కి అభివృద్ధి చేస్తాడో, మీ పిల్లలు బాగు చేస్తాడో వాడికి వేయండి అంతే. ఈరోజు డబ్బులు వస్తాయి పోతాయండి. మీ పిల్లల భవిష్యత్తు గంజాయి పోయి చస్తుంటే ఏంది, ఎందుకే నీకు డబ్బులు ఎవరికి కావాలి? ముందు
మీరు ఒక్కళ్ళే అన్నారు, ఇక్కడ ఉన్న షాప్లో వాళ్ళు, లేబర్ వాళ్ళు అందరూ కూడా మాకు జగనే కావాలంటున్నారు.
అంటారు. ఆ డబ్బులు ఇస్తాడు తింటాడు, వాళ్ళకే ఉంది. రేపు పొద్దున చి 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 నాకు డబ్బులు వద్దు, నేను రేషన్ కార్డు ఇప్పుడు తీసుకోలేదండి, ఇప్పుడు రేషన్ కార్డు కూడా తీసుకోలేదు.
మీకు డబ్బులు లేదని మీకు కోపంగా ఉందా?
నేను ఏ
అంటే మీరు ఏం కోరుకుంటున్నారు? సెక్యూర్ గవర్నమెంటా, ఏంటి డెవలప్మెంటా, మీకు రాజధాని కోరుకుంటున్నారా?
డెవలప్మెంట్ ప్రజలకు బాగు చేయాలండి. రాజధాని ఆటోమేటిక్ వస్తుందండి. విడిగా ఒకటే.
ఓ అక్కడే ఒక రాజధాని.
ఇదెందుకు రాజధాని? ఆల్రెడీ ఇది క్యాపిటల్, ఇది automatic financial capital, automatic వస్తాయి.
ఎస్, financial capital
ఇప్పుడు ఈ chandrababu రానియండి, ఆడు ఇది ఇమ్మీడియట్గా IT hub అవుతుంది, ఆటోమేటిక్గా.
IT hub అవుతుంది సార్. ఈ 4 ఇయర్స్లో డెవలప్ అవ్వలేదండి IT పరంగా.
చీ, మీకు కనపడుతుందా? జీరో. వేదవాళ్ళకు మనిషి అనేవాడు ఎవడు వేయడండి. విశాఖపట్నంలో చదువుకునేవాడు మనిషి అనేవాడు ఎవడు వేయడండి. ఏడో వాడు నాలుగు డబ్బులు వచ్చేస్తున్నాయి తినేస్తున్నాను ఇలా చేస్తే ఆ కేసులు అవుతారండి. మనిషి అనేవాడు క్యారెక్టర్ ఉన్నవాడు ఎవడు వేయడండి. నేను ఈరోజు చెప్తున్నాను, నేను for information I'm Reddy by caste.
మీరు Reddy caste, caste సంబంధం లేదు కదా సార్.
Yes, నా క్యాస్ట్ నా వెధవ నేను చేస్తే చచ్చేది మన జనాలండి. మీరంటే మీరు నాకు ఆ దొంగ బుద్ధి ఉంటే నేను వాడికి జగన్కే వేస్తాను. అలాంటి మా బంధువులందరూ అలాగే అంటారు, తిడతాను వాళ్ళందరినీ.
వాళ్ళందరూ తిడతారు, మీరు అఫెన్స్ చేస్తారు.
బుద్ధి లేదు కాకపోతే అలా వాళ్ళు చాలామంది చదువుకున్న వాళ్ళు ఒప్పుకుంటారు.
మరి మారారంటారా? మా ఎగ్జామ్ మారారు కదా,
ఒక్క షెడ్యూల్ కాస్ట్ రెడ్డిలో తేడా లేదండి, మిగతా వాళ్ళందరిలో ఉంది.
ఎస్సీ ఎస్టీలు అందరూ మారారు.
మా వాళ్ళు కూడా మారారు. ఈవెన్ బ్రాహ్మణ్స్ ఇంతమంది యాంటీ చౌదరి ఫీలింగ్లు ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఆడు బొక్క మీద బాగుపడిపోతుంటే ఏం చేస్తాడు వాడు? ఆడు చౌదరి ఫీలింగ్ అని ఏం చేస్తాడు వాడు?
అవును, irrespective of any caste.
ఈ Brahmins ఇంతకుముందు డెడ్ ఎగ్నిస్ట్గా ఉండేవాడు.
Yes,
నాకు తెలిసిన మా ఫ్రెండ్స్ అందరూ ఎవరు ఇప్పుడు ఈ పేరు చెప్తేనే మండిపోతున్నారు. తెలుసు మనిషి అండి, ఆలోచించండి, కొద్దిగా ఆలోచించమ్మా.
మనిషి కాదు కదా. చివరికి వాళ్ళ చెల్లెలు కూడా రోడ్ల మీదకి వచ్చేసారు.
ఆమె చెప్పాను పోనీ ఆమె ఏ రీజన్ వచ్చింది ఒకటి చెప్పాను, అవన్నీ ఓపెన్ ఫ్యాక్ట్స్ అండి. వాడు సొంత చిన్న షాప్లో నీకు డబ్బులు ఇచ్చేస్తాడు, తిరిగి ఇచ్చేస్తాడా? నీకు 10 రూపాయలు ఇస్తే వాడు 1000 రూపాయలు లాగేస్తాడు, అంతే.
అంతేనంటారు. ఈ పథకాల రూపాయలు కూడా అంతే.
వాడు బందిపోటు దొంగ అండి. మీరు పాత సినిమాలు చూస్తారా? మీసాలు ఉంటాయి, కంతి ఉంటుంది, ఒక గంట ఉంటుంది ఇక్కడ. వాడి పైన ఏంటి, మొత్తం అందరి దగ్గర దేవుడు పూజిస్తాడు, దేవుడు అంటాడు. మొత్తం డబ్బులు దోచుకొని కొందరికి ఇస్తారండి. కుక్క బిస్కెట్లు వేసినట్టు వేసేస్తారు, అంతే.
రాబిన్ హుడ్ అవుతాడు.
అదే జరుగుతుంది. ఆ బిస్కెట్లు మీరు తినేసి విశ్వాసంగా వేయండి, మొత్తం పోయింది మొత్తం. రేపు పొద్దున మీ పిల్లలు మట్టి కట్టుకుపోతారండి. నీకు ఒకటే లెక్కండి. ఈరోజు నువ్వు ఓటేస్తే నీ కొడుకులు నీ ఫ్యామిలీ మట్టి కట్టుకుపోతారు. నేను ఈరోజు చెప్తున్నాను, నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు అడిగే కాబట్టి చెప్తున్నాను. నీకు నీ ఏమైనా విజ్ఞత ఇది ఉంటే ఒక ఎక్కడ
అంటే ఒకవేళ మళ్ళీ జగన్ కలిస్తే జనాలకు విజ్ఞత లేనట్టేనా?
లేనట్టే కదా, ఒక కేవలం లేదు.
అలాంటి ప్రజాస్వామ్య తీర్పు ప్రజలదే అంతిమ తీర్పు.
అలా కాదు, నేను అనుకున్నది క్రిస్టియన్
ఏమండి, ఇద్దరు దొంగలు నిలబడతారు, ఓటు హక్కు మీది.
అదే
ఇద్దరు దొంగలు నిలబడతారు లేదా ముగ్గురు దొంగలు నిలబడతారు, ముగ్గురే దొంగలు నిలబడతారు, ఓటు హక్కు మీది.
మీరు ఎవరికి
ఓటు వెయ్యాలి, ఓటు మీది. మీరు ఓటు వేయకపోతే చాలా it's a criminal crime అని చెప్పి అంటారు, it's a criminal offence అంటారు. అప్పుడు ఓటు నేను ముగ్గురులో ఎవడికి వెయ్యాలి?
మంచి దొంగకి
ఎవడ మంచి దొంగ అండి? దొంగ అంటేనే ఇంక మంచి ఏమిటండి?
మరి కాదు.
దొంగతనం మంచిదా? మరి ఇంకెందుకు మంచి దొంగ ఎక్కడ ఉంటాడండి?
అంటే జేబులు కొట్టేవాడు ఒకడు, పేక కోసి దొంగతనం చేసేవాడు ఒకడు, మనల్ని బెదిరించి కత్తి పెట్టేవాడు ఒకడు.
అవునండి, అవును. మీ జేబు కొట్టేవాడి దగ్గర మీరు జేబు కొట్టి ఆఫ్ చేస్తే వాడు పీకాక వస్తాడు అప్పుడు, అంచేత మీరు వదిలేస్తున్నారు, అంచేత వాడు మంచి దొంగ అంటారా?
కాదనలేము.
మరి ఇంకెందుకు?
మరి ఎట్లా అవు దీనికి ఏంటి మీరు చెప్పే విషయం ఏంటి?
చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ కావాల్సింది రాజకీయ ప్రక్షాళన కాదు, ప్రజా ప్రక్షాళన.
ఎగ్జాక్ట్లీ ఆయన అదే
ప్రజలు మారాలి, రాజకీయ నాయకులు మారరు.
మనుషులు దొంగలండి.
మారరు.
రాజకీయ నాయకులు మారరు కాబట్టి రాజకీయంలో చేరుతున్నారు.
ఇలాంటి వాళ్ళు ఉంటారండి.
ప్రజల ఆలోచన
ప్రజలు మారాలి, ప్రజలు మారరు. వాళ్ళు వేసే ముష్టి బిస్కెట్లకు ఎంతకాలం కక్కుర్తి పడతారో ప్రజలు, అప్పటిదాకా ఈ రాజకీయాలు మారవు. అది tdp కాదు, జగన్ కాదు, వాడు అబ్బ మొగుడు ఇంకెవడైనా సరే ఇంతే.
మనిషిలో క్యారెక్టర్ ఉండాలి.
తెలిసిందా?
ఆ డబ్బులు ఇచ్చేస్తాడు
మీరు లంచం తీసుకోకుండా మీరు ఓటు వేస్తున్నారా? అప్పుడు మీరు వాడిని అడిగే హక్కు మీకు ఎక్కడి నుంచి తెలిసింది? లేదు కదా.
మరి ఎలా మార్పు ఎలా సాధ్యం?
మా నువ్వు ఎవరు తీసుకోమన్నారు?
ఉచితాలు అంటారు ఎంతసేపు. సరే, ఉచితాలు పథకాలు ఇవన్నీ బాగున్నాయి, ఎవరికి ఇస్తున్నారండి? ఎంతసేపు భారతదేశంలో దళితులు, క్రైస్తవులు, మైనారిటీలు, ఈ ముగ్గురు తప్ప ఇంకెవరు లేరా?
ఉన్నారు అగ్రవర్ణాల్లో పేదలు చాలామంది ఉన్నారు.
మరి వాళ్ళకి ఎక్కడ అందుతున్నాయండి?
అంటే వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు.
ఎక్కడ ఏంటి ఉద్యోగాలు చేస్తారు?
ఏమంటే అందరూ వాళ్ళు చేసుకోవట్లేదు, వాళ్ళే రిజర్వేషన్ బోల్ దొబ్బుతున్నారు.
వీళ్ళు చేయట్లేదా? ఆగండి, ఒక ఇప్పుడు సపోజ్ ఇంకోటి ఉన్నాడు, ఎవరు లేరు వాళ్ళకి ఏం ఉద్యోగాలు చేస్తారు? ఏం ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి? ఇక్కడ ఉద్యోగాలకు హైదరాబాద్ వెళ్తున్నారు, పూనా వెళ్తున్నారు, బెంగళూరు వెళ్తున్నారు, వైజాగ్లో ఎవడండి ఉద్యోగం చేస్తున్నాడు?
అంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వలేదు ఇక్కడ ఏ సంవత్సరం.
ఎక్కడైంది చెప్పండి మీరు, ఎక్కడైంది?
జీరో.
ఉన్న ఎంప్లాయ్మెంట్ పీకి పారదొప్పితే.
అక్కడ ఎన్ని కంపెనీలు పోయండి, వేయకూడదు.
మరి మీరు చెప్పిన దాని ప్రకారం ఎవడో ఓటు వేయకూడదు కదా.
అదే నేను అంటున్నాను కదా, నేను అదే అంటున్నాను. మళ్ళీ ఓటు మీ జన్మ హక్కు, మీరు చాలా నేరం చేస్తున్నారు ఓటు వేయకపోతే మళ్ళీ మీరే అంటున్నారు కదా. అంచేత ఇంక ఓటు వేయడానికి ఆప్షన్ లేదు. వీడు ఓటు వేయకపోతే మీరే వేసి గెలిపిస్తారు.
ఓకే,
ఇప్పుడు 100 ఓట్లు ఉన్నాయండి, 100 ఓట్లు 60 ఓట్లు మీవండి. ఎవరివి? కార్యకర్తలవి. ఈ కార్యకర్తలు ఉంటారు చూసారా, శుద్ధ దౌర్భాగ్యులు. దౌర్భాగ్యులు నేను పేరు చెప్తున్నాను, దగులు బాజీలు.
వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళ కోసం చేస్తారు, ఎన్ని నేర్చో పనులు చేస్తారు.
ఎందుకు తెలిసినా ఒక బిర్యానీ ప్యాకెట్కిను ఒక గ్లాసు మజ్జిగకిను వాళ్ళ వెనకాల బయలుదేరతారండి ఈ కార్యకర్తలు. వాడికి పని బొక్క ఏం లేదా కార్యకర్తకి? అసలు ఒక ప్రతి రాజకీయ నాయకుడిని ఏ కార్యకర్త లేకుండా వదిలేయమనండి. ఎవరే నువ్వురా నిలబడుతున్నా, నీ చావు నువ్వు చావని ఎవడు వెళ్లకుండా ఆపండి. వాళ్ళకి ఎందుకండి అంత కాన్వాయిలు? వీళ్ళ వెనకాల వాళ్ళ వెనకాల జెండా ఇచ్చుకుని వీళ్ళందరూ పని బొక్క.
అంటే ఇక్కడ రెండే వర్గాలు ఉన్నాయండి, పథకాలు తీసుకున్న వాళ్ళు, పథకాలు తీసుకున్న వాళ్ళు. ఆయన క్లియర్గా చెప్తున్నాడు 80% నేను పథకాలు ఇచ్చాను కాబట్టి ఆ కృతజ్ఞత నా మీద చూపించండి అని అంటున్నాడు.
అదే
దానికి ఏం సమాధానం చెప్తారు మీరు?
ఏ పథకాలకి
అసలు ఎవరి డబ్బు
నేను
ఇస్తారండి?
ఎవరికి ఇస్తున్నాడు? ఎవరి డబ్బు ఎవరికి ఇస్తున్నాడు?
ఆ డబ్బులు ఒకటే ఇచ్చాడా?
తీసుకు
ట్యాక్స్ పేయర్స్ ఎవరు? లాభం పొందుతున్నది ఎవరు? ఈ రెండు నాకు చెప్పండి నాకు.
అవును సార్, వాళ్ళకి తెలియదు. అది బిలో పావర్టీ లైన్ కూడా అప్గ్రేడ్ చేయాలి కదా.
ఎందుకు చేయడు
ఏమిటి below poverty line?
Economically weaker sections
Poverty line below poverty line అన్నారు. What is the thumb rule చెప్ప, బెంచ్ మార్క్ చెప్పండి నాకు.
bench mark ఏంది? మీరు కార్లో తిరుగుతున్నాడు, సైకిల్ మీద తిరుగుతున్నాడు, కనీసం వాడిని బండి మీద కన్నా తీసుకురావాలి. అవి సమన్యాయం.
బాబు? ఈ పథకాలన్నీ కార్లు ఇస్తున్నారయ్యా.
వీళ్ళు ఇచ్చే నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఎక్కడ ఏమిటి అని అడగండి, అడ్రస్లు అనవసరం.
వద్దులేండి,
ఒక అపార్ట్మెంట్ వాచ్మెన్ ఉన్నాడు
చెప్పండి.
ఉదాహరణకి. ఆ వాచ్మెన్కి 10,000 జీతం ఇస్తారు. ఓకే, యావరేజ్ 10,000 జీతం, రైట్? ఆ షాపులన్నీ వాడు ఊడ్చుకుంటూ తుడుచుకుంటూ, అది వాడి వృత్తి, వృత్తి అండర్లైన్ చేస్తున్నాను, ప్రొఫెషన్ చేసుకుంటూ ఇంకో 10,000 సంపాదించుకుంటున్నాడు.
అవును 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 అవును, సంపాదిస్తున్నారు.
అవునా?
అవును,
20,000 వాడికి పథకాల పేరుతో డబ్బులన్నీ వస్తున్నాయి.
వాడి పని చేయటం
మాట లేదు. వాడు ఆ పని చేసుకున్నాడు, ఈ పని చేసుకుంటున్నాడు.
నెలకు 50,000 కడుతుంది.
ఇప్పుడు పావర్టీ లేని ఎవడు చెప్పండి నాకు? ఇచ్చేవాడా
మీకు వస్తున్నా 50,000?
చెప్పండి? మీరు తిరుగుతున్నారు రోడ్డు మీద, మీకు వచ్చే 50,000
నేను అడిగారు కాబట్టి నేను ఓపెన్గా చెప్తున్నాను. ఇక్కడ రెండు డివిజన్స్ ఉన్నాయండి. మిడిల్, అప్పర్ మిడిల్ ఒక segment, lower middle class mass ఒక సెగ్మెంట్. వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారంటే జగన్ రాబిన్ హుడ్, పెద్దోడిని కొట్టి మాకు పెట్టాడు. నేను అబ్జర్వ్ చేసి చెప్తాను, I'm not belongs to any party.
మీరు కానివ్వండి.
ఆ డివిజన్ బాగా వచ్చింది. మీరు ఇప్పుడు దీన్ని ఎలా ఓవర్కమ్ అవ్వగలరు చెప్పండి? రేపు పొద్దున అదే పరిస్థితి జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ అభివృద్ధి చేస్తానని చెప్పట్లా. పోలవరం తెస్తాను, స్పెషల్ స్టేటస్ తెస్తాను, రైల్వే జోన్ తెస్తానని ఎక్కడ చెప్పట్లా. ఏం చెప్తున్నాడు ఆయన? నేను పథకాలు ఇచ్చాను, మళ్ళీ పథకాలు ఇస్తాను, మళ్ళీ పథకాలు ఇస్తా, ఇంతకంటే ఎక్కువ ఇస్తా, నాకు గెలిపించండి. దీనికి మీ ఆన్సర్ ఏంటి?
ఎవరిది ఎవరికి ఇస్తున్నారు అదే నా ఆన్సరు. ఎవరి పథకాలు ఎవరికి పెడుతున్నాడు?
వాడు ఒక్క డబ్బు ఇచ్చాడు, వాడు సొంత డబ్బులు.
ఎవరు ఇవ్వట్లేదు chandrababu.